వ్యాక్సిన్ వేసిందా లేదా అని అడిగితే, ఒకటికి రెండు సార్లు అడిగితే ఆ రైతు వ్యాక్సిన్ వేసింది, పీపీఆర్ వ్యాక్సిన్ వేయడం జరిగింది అని చెప్పడం వల్ల నేను వ్యాక్సిన్ వేయడం జరగలేదు. కొత్త స్టాక్కి నా పాత స్టాక్ ఇటువైపు ఉంటే కొత్త స్టాక్ అటువైపు ఉంటే వాటికి పీపీఆర్ అటాక్ అయింది, వీటికి పీపీఆర్ అటాక్ అవ్వలేదు. అంటే వ్యాక్సిన్ యొక్క పవర్ మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. ఇది నేను స్వయంగా నా ఫామ్లో చూసిన అనుభవం, ఇది నా వ్యక్తిగత అనుభవం అండి. అంటే వ్యాక్సిన్ వేసిన యానిమల్స్కి వ్యాక్సిన్ వేయని యానిమల్స్కి అంత డిఫరెన్స్ ఉందండి. అందువల్ల మనం వ్యాక్సిన్ వేసినప్పుడు కొత్త యానిమల్స్ కలపకూడదు, మన ఫామ్లోకి తీసుకురాకూడదు. కానీ బక్రీద్ టైంలో బిజినెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొత్త స్టాక్ రావడం జరిగింది. అది మనకు సప్లై చేసిన రైతు వ్యాక్సిన్ వేయడం జరిగిందని చెప్పడం వల్ల నేను దానికి కొత్త స్టాక్ వ్యాక్సిన్ వేయలేదు.
ఓకే.
కానీ దానికి పీపీఆర్ అటాక్ అయింది. అంటే అతను వేసిన వ్యాక్సిన్ సరిగ్గా పనిచేసి ఉండకపోవచ్చు, లేకపోతే ఒక వ్యాక్సిన్ బదులు ఇంకో వ్యాక్సిన్ చెప్పవచ్చు. అతను పొరపాటున ఒక వ్యాక్సిన్ వేసి ఇంకో వ్యాక్సిన్ పీపీఆర్ వేసానని చెప్పొచ్చు, అతను తెలియక.
ఓకే. ఓకే. ఓకే.
అది బై మిస్టేక్ చెప్పి ఉండొచ్చు, అతను కావాలని చేసింది, ఇంటెన్షన్గా చేసింది మాత్రం కాదు.
ఓకే. ఓకే.
కానీ అనుభవం నేను నష్టపోవాల్సి వచ్చింది.